ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. Kavali MLA నివాసంలో 13వ వార్డుకు సంబంధించి అర్హులైన లబ్ధిదారులకు డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కార్డులను కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి చేతుల మీదుగా అందించడం జరిగింది. ఈ సందర్భంగా కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ వైఎస్ఆర్ ఆరోగ్య పథకం కొన్ని వేల మంది ప్రజలకి స్పెషలిస్ట్ డాక్టర్ల చేత వైద్యం అందిస్తున్నారని, అలాగే తండ్రికి తగ్గ తనయుడుగా 2 అడుగులు ముందుకు వేసి 25 లక్షల వరకు ఆపరేషన్కు అయ్యే ఖర్చు ప్రభుత్వం భరిస్తుందని, నియోజకవర్గంలో ప్రతి ఒక్క పేద ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని పత్రికాముఖంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ పట్టణ అధ్యక్షులు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి, శ్రీనివాసులు రెడ్డి, రామ్మోహన్, వైఎస్ఆర్సీపీ నాయకులు, డాక్టర్లు, ఏఎన్ఎంస్, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పేదలందరికీ కూడా ఆరోగ్యం బాగుండాలి, ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉండాలి, ఏ కుటుంబాలు కూడా ఆరోగ్యం కోసం ఆస్తులు అమ్ముకోవాల్సిన అవసరం లేకుండా ప్రతి ఒక్కరికి అండగా ఉండాలని ఈ ప్రభుత్వం తలంచి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ హెల్త్ కార్డ్స్ దానికి సంబంధించి 25 లక్షల రూపాయలు వైద్యం ఖర్చు అయ్యేదాకా ఈ కార్డు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈరోజు ఇటువంటి సౌకర్యం భారతదేశంలో ఎక్కడా లేదు. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి మంచి కార్యక్రమాన్ని చేపట్టడం నిజంగా చాలా సంతోషం. ఈ పథకంలో దాదాపు 3257 శస్త్రచికిత్సలు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్లో చేసే విధంగా ఈరోజు పర్మిషన్స్ ఇవ్వబడి, ఏవైతే హాస్పిటల్స్ గవర్నమెంట్ రికగ్నైజేషన్ ఉందో హాస్పిటల్స్ అన్నింటిలో కూడా ఈ 25 లక్షలకి కూడా చేసేదానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోవాలి. అంతేకాకుండా ఏ కుటుంబం అయితే వారు ఉద్యోగులు అయి ఉండొచ్చు, లేదా నిరుద్యోగులు అయి ఉండొచ్చు, లేదా ప్రైవేటు ఉద్యోగాలు కావచ్చు, ఎవరైనా సరే వారి వార్షిక ఆదాయం 5 లక్షల కంటే తక్కువ ఉంటే వారందరికీ కూడా ఈ దీంట్లో ఎలిజిబిలిటీ ఉంటుంది. అంటే 5 లక్షల దాకా, 5 లక్షల పైన ఉంటే not eligible, 5 లక్షల కింద ఎంతమందికి అయితే ఉంటుందో ఆదాయము వారందరూ కూడా ఈ పథకానికి అర్హులు. అంతేకాకుండా ఈ పథకం కింద హైదరాబాద్, చెన్నై, అదేవిధంగా బెంగళూరుకు సంబంధించిన హాస్పిటల్స్లో కూడా ఏవైతే ప్రభుత్వం రికగ్నైజేషన్ చేసి ఉంటుందో హాస్పిటల్స్ అన్నింటిలో కూడా ఈ వైద్యం చేయించుకోవచ్చు అనమాట. కాబట్టి ఇది తన మంచి పథకం. ఈరోజు ప్రజలందరూ కూడా ఈ కార్డు తీసుకోవాల్సిన ఆవశ్యకత కూడా ఉంది. ఎందుకంటే 5 లక్షలు అంటే చాలా మంది కూడా ఎలిజిబిలిటీ ఉంటారు. పేదవాళ్ళంతా కూడా ఈ పథకం కింద వస్తారు. ఒక్క పైసా కూడా వైద్యం ఖర్చు లేకుండా ప్రభుత్వమే వారికి 25 లక్షల వరకు ఈ వైద్యం చేయించుకునే అవకాశం కల్పించడం నిజంగా చాలా సంతోషమని కూడా తెలియజేస్తాను. కాబట్టి ఈ పథకాన్ని గురించి ముఖ్యంగా అవగాహన కల్పించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. కాబట్టి వైఎస్ఆర్సీపీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అభిమానులు కావచ్చు, అదేవిధంగా మన వైద్య సిబ్బంది కావచ్చు, మన వాలంటీర్స్ కావచ్చు, గృహసారథులు కావచ్చు, అందరూ కూడా దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజలకి ఈ సేవలు వివరించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అంతేకాకుండా ఒక యాప్ కూడా ఏ విధంగా దిశ యాప్ ఉందో అదేవిధంగా ఈరోజు యాప్ కూడా ప్రారంభించబోతా ఉన్నాడు 1వ తారీఖు జగన్మోహన్ రెడ్డి గారు. దీనివలన ఎవరైతే ఎమర్జెన్సీ ఉంటుందో ఆ యాప్కి ఫోన్ కొడితే ఇమ్మీడియట్గా మీకు అంబులెన్స్ కూడా వచ్చి మిమ్మల్ని హాస్పిటల్కి తీసుకెళ్లే ఫెసిలిటీస్ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కల్పించడం నిజంగా చాలా ధన్యవాదాలు. దీంట్లో క్యాన్సర్ ఇవన్నీ కూడా యాడ్ చేయబడి ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రజలకి మంచి అవగాహన కల్పించి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ కార్డు తీసుకుని వారి ఆరోగ్యాన్ని కాపాడుకుని వారంతా కూడా సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉండాలన్నదే జగనన్న యొక్క ధ్యేయం. దానివలన ఏ ఒక్క పేద కుటుంబం కూడా వారు ఆస్తులు అమ్ముకోవాల్సిన అవసరం లేకుండా ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి అండగా ఉండటం కూడా చాలా సంతోషమని తెలియజేస్తున్నాను. Thank you. Thank you.
Shri Vengamamba ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం 15 రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.